ఇక నిన్న harish rao అధ్యక్షతన kaleshwaram project మీద వాస్తవాలు వక్రీకరణలు అని చెప్పేసి ఒక పుస్తక ఆవిష్కరణ జరిగింది. శ్రీధర్ దేశపాండే అని చెప్పేసి ఆయన గురించి మనందరికీ తెలుసు. మొత్తం మీద ఆయన రాసిన పుస్తకం ఏదైతే ఉన్నదో ఆ పుస్తకం ఆవిష్కరణ జరిగింది. వచ్చి రాగానే, అంటే వచ్చి రాగానే కాదు, kaleshwaram project కంప్లీట్ అయిన కాడ నుంచి లక్ష కోట్ల అవినీతి, లక్ష కోట్ల అవినీతి అని చెప్పేసి ప్రతిపక్షాలు అటు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బురద జల్లే కార్యక్రమాలు మొదలుపెట్టిండ్రు, ముంగటేసుకున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం పచ్చగా మారుతుంది, తెలంగాణ రాష్ట్రం పచ్చగా మారితే వాళ్ళకి ఇష్టం ఉండదు, తెలంగాణ రాష్ట్రం ఆగమైతేనే వాళ్ళు సంతోషపడతారు, తెలంగాణ రాష్ట్రం ప్రజల ఆగమైతేనే వాళ్ళు సంకలు గుద్దుకుంటారు. కాబట్టి ఎడారిగా ఉన్న తెలంగాణ రాష్ట్రం పచ్చగా మారితే మాకు ఇష్టం లేదు, పచ్చగా పంటలు వండితే మాకు ఇష్టం లేదు అనుకొని ఇలా వాళ్ళు తెలంగాణ రాష్ట్రం ఆగమైతేనే సంకలు గుద్దుకునేటోళ్ళు. కానీ kaleshwaram project వస్తుంది, తెలంగాణకు వరప్రదాయిని వస్తుంది, తెలంగాణ రాష్ట్రాన్ని పచ్చగా మారుతుంది, పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే తెలంగాణలోన అని చెప్పేసి పాటలు పాడుకునే రోజు నుంచి పసిడి సిరులు పండే తెలంగాణ రాష్ట్రంగా మాగానిగా ఎదిగింది అని చెప్పేసి వాళ్ళు చెప్పుకునే స్థాయికి ఎదుగుతుంది. కాబట్టి ఆ kaleshwaram project మీద విషం చిమ్మిండ్రు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు అది మరి ఎట్లా గుంగిందో పియ్యర్ తెలియదు, పెద్ద శబ్దంతో గుంగిందట ఆ పియ్యరు. మరి ఆ పెద్ద శబ్దం ఎందుకు వచ్చింది, ఎవరన్నా ఏమైనా చేసిండ్రా అన్న అనుమానాలు కరెక్టు. ఇలా తెలంగాణ రాష్ట్రం ఒకవేళ చేసిన దరిద్రులు ఎవరైనా ఉంటే, ఈ పని చేసిన దరిద్రులు ఎవరైనా ఉంటే, ఆ పియ్యరు గుంగడానికి కారణమైన దరిద్రులు ఎవరైనా ఉంటే, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతినేటట్టుగా, అంటే వాళ్ళు తెలంగాణ ప్రజలు ఎదగకుండా, తెలంగాణ రైతులకు పంట పొలాలకు నీళ్లు రాకుండా ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేయాలి. వాళ్ళు దాన్ని రాజకీయ స్వార్థం కోసం వాడుకోవాలనే ఉద్దేశంతోనే ఆ పియ్యరు కుంగేటట్టు చేసిండ్రా అన్న అనుమానాలు కలుగుతా ఉన్నాయి. ఇప్పుడు చూస్తోళ్ళందరికీ అసెంబ్లీ ఎన్నికల ముంగట కుంగిన పియ్యర్ ఏదైతే ఉన్నదో మేడిగడ్డ బ్లాక్లో ఆ పియ్యర్ని ఎంబడేసుకొని రాజకీయం చేసి కొద్ది కొబ్బరి చిప్ప దొరికినట్టు కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, నాణ్యత లేదు, నాణ్యత లోపము, డిజైనింగ్ లోపము, అట్లా ఇట్లా అని చెప్పేసి మాట్లాడి అసెంబ్లీలో ఎన్నికలలో ఓట్లు బొచ్చలలో రాల్పించుకొని పార్లమెంట్ ఎన్నికలలో కూడా మళ్ళీ దాన్ని వాడుకొని 8 8 కాంగ్రెస్ పార్టీ, 8 బీజేపీ పార్టీ, 8 సీట్లు పంచుకొని ఇలా వాళ్ళకు అండర్స్టాండింగ్ తో ముంగడి పోయి తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసిర్రు అనేది ఒక ముచ్చటైతే, ఈ kaleshwaram project మీద నేటికి ఏడుపు. ఏమైంది సార్ మీ 6 గ్యారంటీలు, ఏమాయే సార్ మీ 6 గ్యారంటీలు, వచ్చినాక 100 రోజులలోనే అమలు చేస్తామన్నారు కదా, ఇలా 6 గ్యారంటీల ముచ్చట ఏమైంది, 6 గ్యారంటీలు ఎటువైనా అటుకెక్కిచ్చిండ్రు, పాత పథకాలను కూడా అటుకెక్కిచ్చిండ్రు. ఇలా కనీసము ఆ వృద్ధులకు ఆసరా పెన్షన్ అన్నారు, 4000 అన్నారు, కళ్యాణ లక్ష్మి అన్నారు, తులం బంగారం అన్నారు. ఈ 6 గ్యారంటీలలో చెప్పుకుంటూ పోతే ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నిటిని అతికెక్కిచ్చిర్రు. అట్లనే పోయిన ప్రభుత్వంలో కొనసాగించిన దళిత బంధు, బీసీ బంధు, చేపల పంపిణీ, గొర్రెల పంపిణీ, ఇట్లాంటి పథకాలన్నింటినీ అటికెక్కిచ్చిర్రు. ఏమాయే సార్ అని అడిగితే ఏ కాళేశ్వరంలో అవినీతి చేసిర్రు 1,00,000 కోట్లు, ఫోన్ టాపింగ్ వ్యవహారము, హైడ్రాతోని ముంగడికి పోదాము, ఇట్లా డైవర్షన్ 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 పాలిటిక్స్ తోని ముందడికి పోయినరు. ఎన్డీఎస్ఏ రిపోర్టు బీఆర్ఎస్ రజతోత్సవ సభ అనగానే అంటే నిపుణులు దొరకలేదా? ఏడాదిన్నర పొద్దు నిపుణులు అస్సలే దొరకలే. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఏదైతే ప్రాథమిక అంచనా ఉన్నదో, ప్రాథమిక అంచనా కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చిపోయిందో, ఆ రిపోర్టుకు నిన్న మొన్న ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్టుకు పొంతన లేదు. ఎందుకు మరి ఏడాదిన్నర పొద్దు జరిపి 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 బీఆర్ఎస్ రజతోత్సవ సభ ముంగట్నే ఆ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చినానంటే ఎన్డీఎస్ఏ ఎన్డీఏకు జేబు సంస్థగా మార్చుకున్నారు, ఎన్డీఎస్ఏ మీద ఉన్న గౌరవాన్ని తగ్గించుకున్నారు, ఎన్డీఎస్ఏ మీద ఉన్న నమ్మకాన్ని ఓడగొట్టుకున్నారు. ఆ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఒక తప్పుల తడకగా ఇచ్చి రాజకీయానికి వాడుకున్నారు అని చెప్పేసి చాలా మంది నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. ఇక నిన్న కాళేశ్వరం మీద అది harish rao అధ్యక్షతన పుస్తకావిష్కరణ చేసిండ్రు. పుస్తకావిష్కరణలో ప్రశ్నలు సమాధానాలు, వక్రీకరణలేంది, వాస్తవాలేంది, kaleshwaram project మీద ఏ విధంగా వాళ్ళు అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నారు, ఇట్లాంటి అంశాలన్నీ అందులో పొందుపరిచిండ్రు. చాలా అంశాలు మాట్లాడిండ్రు. బీఆర్ఎస్ మాజీ మంత్రి harish rao ఆ వేదికగా వి ప్రకాష్ మాట్లాడిండ్రు, దేశపతి శ్రీనివాస్ మాట్లాడిండ్రు, శ్రీధర్ దేశపాండే మాట్లాడిండ్రు, ఇంకా చాలా మంది మాట్లాడిండ్రు. తలాపూనా పారుతుంది గోదారి అని చెప్పేసి పాటలతోను కూడా ఇలా మళ్ళా అప్పటి ఉమ్మడి పాలనలో తెలంగాణ పరిస్థితులు గుర్తు చేసిండ్రు. ఇలా పాలమూరు ప్రాజెక్టులు, పెండింగ్ ప్రాజెక్టులు ఆంధ్ర పాలకుల నిర్లక్ష్యం వల్ల, కాంగ్రెస్ పాలకుల నిర్లక్ష్యం వల్ల పాలమూరు ప్రాజెక్టులు కాస్త పెండింగ్ ప్రాజెక్టులు, పెండింగ్ ప్రాజెక్టులు అని పిలిచేటోళ్ళు ఇలా పెండింగ్ ప్రాజెక్టులు, రన్నింగ్ ప్రాజెక్టులు ఉత్తగానే అయినాయా? లక్ష్మారెడ్డి, నిరంజన్ రెడ్డి, నేను నేల మీద జంబకాలేసుకొని పడుకొని అక్కడ పనులు చేపిస్తేనే ఇలా రన్నింగ్ ప్రాజెక్టులకు వచ్చినాయి పాలమూరు ప్రాజెక్టులు అని చెప్పేసి కేసీఆర్ కొన్ని మాటలు చెప్పిండ్రు. అధికారం శాశ్వతం కాదు, ఇవాళ మనం నీళ్ళు ఇస్తున్నామంటే 100 తరాలకు బాగుపడేటట్టు, 100 తరాలు బాగుపడేటట్టు మనం నీళ్ళని తీసుకొచ్చి పెడితే ఎప్పటికీ యాది పెట్టుకుంటారు, భూసేకరణ ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి harish rao మాట్లాడినప్పుడు కేసీఆర్ చెప్పిన మాట ఒకటే, ఇలా భూసేకరణ చేసి మనం వాళ్ళకి వ్యతిరేకత అవుతామేమో, వ్యతిరేకంగా తయారైతామేమో, కానీ వాళ్ళొక్కరు భూములు దానం చేస్తే ఇలా 100 తరాలకు సరిపడా నీళ్ళు వస్తాయి, 100 తరాలు మురిసేటట్లు నీళ్లు తీసుకొచ్చి పెట్టినోళ్ళమైతాము, వాళ్ళొక్కరు బాధపడితే తెలంగాణ రాష్ట్రం మొత్తం బాగుపడుతుంది అని చెప్పేసి వాళ్లకు సర్ది చెప్పి భూములు సేకరించిండ్రు. ఇలా ఆ భూముల సేకరణను కూడా వీళ్ళు ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో సేకరించలేదా భూములు? మా మీద బాగా ఏడుస్తుండ్రు, దేనికి సేకరించిండ్రు? ప్రైవేటు యాజమాన్యాలకు కట్టబెట్టే భూములకు ఇలా తెలంగాణ రాష్ట్రానికి చేసే మేలుకు సేకరించిన భూములకు తేడా లేదా సారు?
ఇట్లాంటి అంశాలు ఏమన్నాడంట అసెంబ్లీ వేదికగా, లేకపోతే ఏం చెప్పిండంట ఉత్తమ్ కుమార్ రెడ్డి? 6 ప్రాజెక్టులు పూర్తి చేసి 6,50,000 కోట్ల 6,50,000 ఎకరాలకు సాగునీళ్ళు అందిస్తామనంటే ఏమాయ ఉత్తమ్ కుమార్ రెడ్డి పేజీలు మర్రేసిండట harish rao. ఏమైనా దొరుకుతాయా మరి వీళ్ళు పెండింగ్ ప్రాజెక్టులు, లేకపోతే 6 ప్రాజెక్టులకు సంబంధించి బడ్జెట్లో ఏమైనా పొందుపరిచిరని పేజీలు మర్రేస్తే ఎక్కడా ఒక ముక్క కనవల్లేదట. ఏమైంది ఉత్తమ్ కుమార్ రెడ్డి, 6 ప్రాజెక్టులు పూర్తి చేస్తా ఉన్నావు అన్నావు, 6,50,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తా అన్నావు అంటే సప్పు లేదట, సల్లేదట, సప్పు లేదట, తలకాయ కిందికి వేసుకొని పోయిండట ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇవాళ మన అదృష్టం ఏంటంటే ఏ ప్రాజెక్ట్ ఎక్కడున్నది, ఏ కాలువ ఎక్కడున్నది, ఏ నీళ్లు వస్తాయి, ఏ నీళ్లు తెలంగాణ రాష్ట్రానికి మంచి చేస్తాయి, కృష్ణా నుంచి రావాలన్నా గోదావరి నుంచి రావాలన్నా, కృష్ణా మీద ఎట్లా పోరాటం చేయాలి, గోదావరి నీళ్ళు ఎత్తుకపోకుండా ఎట్లా చేయాలి, ఇలా బనకచర్ల ప్రాజెక్టుతోని గోదావరి నీళ్ళను కూడా ఎత్తుకొని పోవాలని చూస్తా ఉన్నారు, దాని మీద కూడా పోరాటం చేస్తా లేరు. ఎట్లా ఏం కథ? మన అదృష్టం ఏంటంటే మళ్ళా మళ్ళా చెప్తున్న మన అదృష్టం అని, ఏ ప్రాజెక్ట్ ఎక్కడుందో తెలియని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇలా ఇరిగేషన్ శాఖ మంత్రి అయ్యిండ్రంటేనే ఆశ్చర్యపోవాల్సిన అవసరం, ఇలా నీటి పారుదల శాఖ మంత్రి అయ్యిండ్రంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం. ఆ అంశాలే మాట్లాడుకుంటూ వచ్చిండ్రు harish rao. స్వార్థ రాజకీయం కోసం రాష్ట్ర ప్రయోజనాలు బలిపెట్టిండు. ఉత్తమ్ రేవంత్ వి గ్లోబల్స్ ప్రచారాలు, నీళ్లపై సోయి లేకుండా మాట్లాడుతున్నారు. నీళ్లు లేని చోట ప్రాజెక్టుకు కాంగ్రెస్ ప్రతిపాదన. తుమ్మిడిహెట్టి బ్యారేజ్ పేరుతో 2700 కోట్లు కాంగ్రెస్ దోచిపెట్టింది. అవినీతి కేర్ ఆఫ్ కాంగ్రెస్. కృష్ణా నీళ్లు వాడుకోలేదని దద్దమ్మ ప్రభుత్వము, అడ్వైజర్లు అడ్వకేట్లుగా తెలంగాణ ద్రోహులు. కాళేశ్వరం వాస్తవాలు వక్రీకరణల పుస్తకావిష్కరణలో మాజీ మంత్రి harish rao అని చెప్పేసి, కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం గాలిపోయింది, కాళేశ్వరంతో ప్రయోజనం లేదు తెలంగాణకు అని అన్నోళ్లకు మన దాంట్లో ఉంటది గంట స్పీచ్ ఉంటది. గంట స్పీచ్ ఇచ్చిండ్రు harish rao, మాస్ వార్నింగ్ ఇచ్చిండ్రు, మాస్ స్పీచ్ ఇచ్చిండ్రు. ఆ స్పీచ్ వింటే మీకు అర్థమవుతుంది kaleshwaram project ఏంది అనేది. ఇక ఇన్నరా ఇన్లేరా మనకు తెలియదు, ఇప్పటికైనా అవగాహన రావాలి వాళ్ళకని కోరుకుందాము. అవగాహన వత్తదా రాదా కూడా తెలియదు. అవగాహన ఎట్లా వస్తుంది? kaleshwaram project తెలంగాణ మంచి చేసిందని వాళ్ళకి తెలుసు. కాళేశ్వరం ప్రాజెక్టుతోని తెలంగాణ రాష్ట్రం కలపతరువులా మారింది. kaleshwaram project తెలంగాణ రాష్ట్రము ఎడారిగా ఉన్న తెలంగాణ రాష్ట్రము ఇలా పచ్చని మాగాని లెక్క మారింది అని వాళ్ళకి తెలుసు. వాళ్ళు లోపల లోపల మాట్లాడుకుంటారులా, పొన్నం ప్రభాకర్ కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ kaleshwaram project లేకపోతే ఇలా తెలంగాణ రాష్ట్రము ఎడారిగా మారుతుండే, ఈ ఎండలకు ఇంకా ఆగమైతుండే అని చెప్పేసి మాట్లాడుకుంటారు. కానీ వాళ్ళకి కావాల్సింది రాజకీయం, వాళ్ళకి కావాల్సింది రాజకీయ స్వార్థం. ఆ రాజకీయ స్వార్థం కోసం తెలంగాణ ప్రయోజనాలను ఎంతటికైనా దిగజార్చడానికి, తెలంగాణకు ప్రయోజనం చేసే ప్రాజెక్టులను ఎంత ప్రాజెక్టుల మీద ఎంతగానమైన నిందలేయడానికి వాళ్ళు రెడీగా ఉంటారు.
ఇక కృష్ణా జలాల వాటా కోసం కొట్లాడాలి, యథాతథంగా కొనసాగితే మనకే నష్టం. పాలమూరు ప్రాజెక్టు 90% పూర్తయింది. నిన్న ఒప్పుకున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. అప్పుడు 20% పనులు కూడా పూర్తి కాలేదు, 20% పనులు కూడా పూర్తి కాలేదని చెప్పేసి మొత్తుకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలా జూపల్లి కృష్ణారావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అప్పనంగా హెలికాప్టర్ వేసుకొని పోయి పాలమూరు ప్రాజెక్టును పరిశీలించి 90% పూర్తయింది, ఇంకో 10% పెండింగ్ లో ఉన్నాయి అని చెప్పేసి అవి కూడా తొందరలోనే పూర్తి చేస్తాము అని చెప్పేసి ఇలా మూడవ ప్యాకేజీలో 2-3 కిలోమీటర్లు రాళ్ళు వస్తే ఆ రాళ్ళని ఇలా ఎత్తిపోవ శాతగాలే. ఇలా ఒకవేళ ఆ రాళ్ళని ఎత్తిపోస్తుంటే ఇలా 50 టీఎంసీల నీళ్లను మనం ఈజీగా నింపుకునేటోళ్ళం అని చెప్పేసి harish rao చెప్పిండ్రు నిన్న మాట్లాడే సందర్భంలో. పాలమూరు బిడ్డగా చెప్పుకునే రేవంత్ రెడ్డి ప్రాజెక్టు పనులను చేపట్టకపోవడం మాతృద్రోహం. ఇలా పాలమూరు బిడ్డగా కాదు, పాలమూరు నుంచి నేను గుంపు మేస్త్రిని అని చెప్పుకుంటా ఉన్నారు మన రేవంత్ రెడ్డి. అప్పుడు పాలమూరు వలసల జిల్లాగా పేరు పోయింది. పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే పాలమూరులోన అని చెప్పేసి పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే తెలంగాణలోన ఆ పాటను అటు కూడా అది చేసిండ్రు. మొత్తం మీద నేను ఇలా గుంపు మేస్త్రిని, గుంపు మేస్త్రికి ఇలా పని లేదు, పని లేకపోతే ఏం చేస్తాడు? ప్రజల మీద పడేడుస్తాడు అంతే, ప్రజలను మభ్య పెడతాడు, ప్రజలను ఆగం చేస్తాడు. ఇలా గుంపు మేస్త్రీలు మట్టు కొట్టుకొని పోయిండ్రు. భీవండి బొంబాయి వలసలకు తోలుకొని పోయేటోళ్ళు గుంపు మేస్త్రి అవతారం ఎత్తి బండ్లకు తోలుకొని పోయేటోళ్ళు పాలమూరుకు. ఇలా గుంపు మేస్త్రీలు కనుమరుగైపోయినరు, ఈ గుంపు మేస్త్రి వచ్చిందని చెప్పేసి తెలంగాణ సమాజం ముచ్చట పెట్టుకుంటా ఉన్నది. నీళ్లు ఇవ్వక, పంటలు కొనక రైతులకు ఇబ్బందులు, రుణమాఫీ సగం కూడా కాలేదని కాంగ్రెస్ ఎమ్మెల్యేలే చెప్తా ఉన్నారు. తెలంగాణ భవన్లో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ.